Secunderabad cantonment ఉప ఎన్నికకు congress తమ అభ్యర్థిని ప్రకటించింది. కంటోన్మెంట్ అభ్యర్థిగా నారాయణన్ sri ganesh పేరును ఖరారు చేసింది congress. ఇటీవల బీజేపీ నుంచి congress లో sri ganesh చేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతితో secunderabad cantonment స్థానం ఖాళీ అయింది. తనకు టికెట్ కేటాయించినందుకు congress అధిష్టానానికి, ప్రజలకు sri ganesh ధన్యవాదాలు తెలిపారు. భారీ మెజార్టీతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు గణేష్.
కంటోన్మెంట్ అసెంబ్లీ క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు congress పార్టీ అధిష్టానానికి మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పిసిసి ప్రెసిడెంట్ మన గౌరవ రేవంత్ రెడ్డి అన్నగారికి, మైనంపల్లి హనుమంత్ అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి గారికి, వెన్నెలమ్మకి, మిగతా పెద్దలందరికీ ఎవరెవరైతే నాకు ఈ టికెట్కి సహకరించారో నా మీద నమ్మకంతో వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ టికెట్ రావడానికి ప్రధాన భాగస్వామ్యం మన కంటోన్మెంట్ ప్రజలది. వారికి అందరికీ చేతులు జోడించి నేను మనసారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎన్నో సర్వేలు చేస్తే సర్వేల sri ganesh congress పార్టీ నుంటే ప్రభుత్వం ఉంది, బాగా డెవలప్మెంట్ చేయగలుగుతాడు, ఒక సత్తా ఉన్న నాయకుడు అనేసి వీళ్ళందరూ సర్వేలలో చెప్పడం, గత పదిహేను సంవత్సరాల నుంచి నేను నా సొంతంగా సర్వీసులు చేయడం వీళ్ళు గుర్తించి వీరితోటే మనకు డెవలప్మెంట్ అవుతుందని వారు అనేక సర్వే కంపెనీలకు చెప్పడం ద్వారా వచ్చింది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.